Rahman గారు, మరో అంశం అంటే తెలంగాణ CM Revanth Reddy కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దక్షిణాది రాష్ట్రాలు ఏకం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవసరం తప్పనిసరి అయితే నేనే చొరవ తీసుకుంటాను, ఆ విధంగా పక్కన తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, అలాగే కేరళ, కర్ణాటక వీటన్నింటిని కూడా ఏకం చేసేటటువంటి బాధ్యత నేనే తీసుకుంటా అన్నారు. ఎందుకు ఈయన ఈ విధంగా దక్షిణాది రాష్ట్రాలను ఏకం చేయాలనే విధంగా పిలుపునివ్వడానికి గల కారణాలు ఏంటి?
ఇది రేవంత్ రెడ్డి గారు, CM Revanth Reddy గారు ఇది రెండోసారి ప్రకటన చేశారు. గత సంవత్సరము ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సందర్భంగా ఆయన నివాస గృహంలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఈ అంశం పైన చర్చ జరిగింది. డెఫినెట్గా దక్షిణాది రాష్ట్రాలు ఫ్యామిలీ ప్లానింగ్ తర్వాత, అంటే ఒక ఉద్యమంగా ఫ్యామిలీ ప్లానింగ్ వచ్చిన తర్వాత దక్షిణాది రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, పాండిచ్చేరి రాష్ట్రాల్లో గణనీయంగా ఫ్యామిలీ ప్లానింగ్తో ఈ జనాభా తగ్గింది. ఈ జనాభా తగ్గిన తర్వాత ఈ దామాషా పద్ధతిని నిధులు కేటాయిస్తామని చెప్పడం, అట్లానే అంతకు ముందు కూడా ఉత్తరాది ఆయన పేర్కొన్నటువంటి అంశాల్లో ఉత్తరాది రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగేటప్పుడు వేలంపాట రూపంలో బీహార్లో కానీ మిగతా ప్రాంతాలలో వేలంపాట రూపంలో అక్కడే ఎన్నికల సభలో ఆ హామీలు గుప్పించడం లాంటివి చూస్తున్నాం. అదే తెలంగాణకు సంబంధించి లేకపోతే కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ రాష్ట్రాలకు రావాల్సినటువంటి నిధులు రావట్లేదు. అలాగే అదనంగా ప్రత్యేకంగా ఏ నిధులు రావడం లేదు. అదే బీహార్కు సంబంధించి అంటే ఎక్కువ ప్రాజెక్టులు వెళ్ళడం బీహార్కు చూసాం. అట్లానే ఆంధ్రప్రదేశ్ అయితే కొంత మినహాయింపు ఉన్నది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అట్లానే నితీష్ అంటే నారా చంద్రబాబు నాయుడు నితీష్ పైన ఆధారపడి ఎన్డీఏ సర్కార్ నడుస్తుంది కాబట్టి వాటిని మినహాయింపుగా చూసుకుంటే మిగతా దక్షిణాది రాష్ట్రాలకు తీరని అన్యాయం జరుగుతుంది అనేటువంటి గతంలో కె చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి కూడా ఈ అంశం పైన చెప్పారు, దక్షిణాది రాష్ట్రాలకు తీరని అన్యాయం జరుగుతుంది అని. అయితే ఉత్తరాదిన ఉన్నటువంటి యూపీ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఇట్లాంటి బీహార్ ఈ రాష్ట్రాల్లో గెలిస్తే చాలు కేంద్రంలో అధికారంలోకి వచ్చేస్తామన్నటువంటి ధీమా ఎన్డీఏ బీజేపీలో కనపడుతున్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. అట్లానే ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రాలతో సంబంధం లేకుండా, అంటే జాతీయ నాయకత్వాన్ని చూపెట్టి రాష్ట్రాలను వేరు చేసి రాష్ట్రాల నాయకత్వాలతో సంబంధం లేకుండా కేంద్రానికి ఎన్నికలు జరిపించాలి. అంటే జమిలీ ఎన్నికలు అనేది ఇది ఒకే దేశం ఒకే పార్టీ ఒకే ఎన్నికలు కాదు, ఇది ఒకే పార్టీ ఒకే నాయకత్వం దిశగా దేశాన్ని నడిపించే రహస్య ఎజెండాతో పోతున్నారు. నరేంద్ర మోడీ బీజేపీ అనేటువంటి ఒకే పార్టీ ఒకే నాయకత్వం దిశగా దేశాన్ని తీసుకెళ్తున్నారు అన్నట్టుగా అంటే ఈ జమిలీ ఎన్నికలను ఉద్దేశించి ఆయన చెప్పారంటే ఒకే దేశం ఒకే ప్రజ ఒకే చట్టం బీజేపీ నినాదం.
అవును అవును
కానీ ఇది దీని రహస్య ఎజెండా, ఒకే పార్టీ ఒకే నాయకత్వం ఉండాలన్నది బీజేపీకి సంబంధించినటువంటి రహస్య ఎజెండాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేర్కొన్నారు. అట్లానే ఈ అన్యాయం ఇట్లానే కొనసాగితే నేనే నాయకత్వం వహిస్తా, నేనే మిగిలిన దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఏకం చేసి ఉత్తరాదికి ఇస్తున్నటువంటి ఉత్తరాది పట్ల వాళ్ళు చూపెడుతున్నటువంటి ప్రేమ ఎందుకు దక్షిణాది రాష్ట్రాలు అంటే నిజానికి మొత్తం దేశమంతా దక్షిణాది రాష్ట్రాల చెల్లిస్తున్నట్టు 80% తెలంగాణ రాష్ట్రం పన్నులు ఇస్తుంది.
అవును
అట్లానే ఇక్కడ నుంచి ఉన్న జీడిపి కానీ పర్ క్యాప్ ఇన్కమ్ కానీ చాలా ఎక్కువగా ఉంది. దేశాన్ని పోషిస్తున్నటువంటి రాష్ట్రాలే దక్షిణాది రాష్ట్రాలు. కేంద్రంపై దక్షిణాది రాష్ట్రాలు ఆధారపడి లేవు, దేశమే దక్షిణాది రాష్ట్రాలపై ఆధారపడి ఉంది.
రైట్
ఈ దేశ ప్రగతిలో ఇంత కీలక భూమిక పోషిస్తున్న దక్షిణాది రాష్ట్రాల పట్ల ఉదాసీనంగా వ్యవహరించడం కేంద్రానికి తగదు. ఇది ఒక రహస్య ఎజెండాతో సాగుతుంది కాబట్టి డెఫినెట్ గా కేంద్రం ఒక గీత గీసున్నది, ఉత్తరాదిని దక్షిణాదిని వేరుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది దేశానికి మంచిది కాదు అనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేర్కొన్నారు. డెఫినెట్ గా నిజానికి ఉత్తరాదికి వస్తున్నటువంటి పథకాలే కానివ్వండి, వాళ్ళు కేటాయిస్తున్నటువంటి నిధులే, అదనంగా నిధులు ఏమేమి కేటాయిస్తున్నారు అన్నటువంటి అంశాలను పరిశీలించినట్టయితే ఎక్కువ పథకాలు గుజరాత్కి వెళ్ళాయి, ఎక్కువ పథకాలు బీహార్కి వెళ్ళాయి.
రైట్
కాబట్టి డెఫినెట్ గా ఒక వివక్ష అయితే కొనసాగుతుంది.
అవును రైట్ రైట్ రెహమాన్ గారు, అంటే ఒక కేరళ కలిసి రావచ్చేమో, లేకపోతే కర్ణాటక కలిసి రావచ్చు, తెలంగాణ కలిసి రావచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ భాగస్వామిగా ఉంది ఎన్డీఏ కూటమిలో.
రవి గారు.
కానీ ఈ యొక్క నినాదానికి అవునవును తమిళనాడు కూడా ఉంది.
తమిళనాడు కూడా ఉంది కదా రవి గారు, తమిళనాడు కూడా డిఎంకే ప్రభుత్వం
కానీ ఆంధ్రప్రదేశ్ అయితే మాత్రం దీనికి కొంచెం వ్యతిరేక.
అంటే మినహాయింపుగానే చూడాలి. ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ భాగస్వామ్య పక్షం అధికారంలో ఉంది కాబట్టి మొత్తం దక్షిణ భారతదేశంలో ఇప్పుడు బీజేపీ బలహీనంగానే ఉంది.
Right right
Andhra Pradesh కూడా ఎన్డీఏ పైన, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంగా ఉంది, కానీ బీజేపీపై ఆధారపడి చంద్రబాబు నాయుడు లేడు.
right
Chandrababu Naidu పైనే బీజేపీ ఆధారపడి ఉన్నట్టుగా మనం చూడాలి.
right right Rahman గారు.